అసలు నాకు ఒక డౌట్ ఉంది ఇందులో అని దానికి సంబంధించి డౌట్ అడిగేవాడు. భగవద్గీత చెప్తూ వెళ్తూ ఈ గొప్ప గుప్త జ్ఞానాన్ని వీడికి బోధించాను అంటాడు. అర్థమైందా? నువ్వు ఒక్క నిమిషం ఒక్క నిమిషం చాలా బాగా చెప్పావు అబ్బా, ఒక్క నిమిషం. నువ్వు సూర్యుడికి బోధించావు కదా, సూర్యుడు ఎప్పుడోడు? ఎప్పుడో వాడు. నువ్వు ఇప్పుడు మొన్నే కదా పుట్టావు, నీకు ఇప్పుడు మహా అయితే ఓ పాతిక ముప్పై ఏళ్ళు ఉంటాయి, ఇప్పుడు కదా, నువ్వు సూర్యుడికి బోధించానని ఎలా అంటావు అని క్వశ్చన్ వేశారు. చూ చూసారా, అర్జునుడు అన్ని లాజికల్గా అడుగుతాడు, అన్నిటికీ సమాధానం చెప్తాడు. అప్పుడు ఆయనక ఆయన పునర్జన్మ సిద్ధాంతం గురించి చెప్తాడు. భూమి మీదకి పునర్జన్మ సిద్ధాంతం అప్పుడు వచ్చింది. అప్పుడు దాకా అసలు పునర్జన్మ సిద్ధాంతం ఎవరికి తెలీదు, జన్మలోనే ఉంటాయని కూడా తెలీదు. సో ఎవరైనా పునర్జన్మ లేవు, ఉన్నది ఒక్కటే జన్మ అనే వాళ్ళందరికీ ఆధారం ఈ నాలుగు ఐదు శ్లోకాలు. సో మీరందరూ కూడా దాన్ని అర్థం చేసుకోవాలి. అంటే నేను ఆ జన్మలో ఉన్నాను, ఈ జన్మలో ఉన్నాను. మరలా ఏం చెప్తాడు? నీ జన్మలు నా జన్మలు ఎన్నో గడిచినాయి, నీ జన్మలో నీకు తెలీదు, నా జన్మలు నాకు తెలుసు, నీ జన్మలు కూడా నాకు తెలుసు అంటాడు. ఈ రెండు శ్లోకాల్లో కృష్ణుడు పునర్జన్మ సిద్ధాంతాన్ని చెప్తాడు. పునర్జన్మ సిద్ధాంతం అనగానే, అంటే నేను ఈ భగవద్గీతని అంతా చెప్పడానికి మనకు సమయం సరిపోదు, పరిచయం చేసి మన జీవితానికి ఎలా ఉపయోగపడుతుందో చెప్తా. అందుకని అది సామాన్య గీత అనమాట అనమాట. ఎందుకంటే నేను సామాన్యుని కాబట్టి సామాన్యులకే అర్థం అవుతుంది. సో ఇక్కడ పునర్జన్మ సిద్ధాంతం చెప్తూ నాయి నీయి ఎన్నో గడిచినాయి అంటాడు. ఓకే అండి, ఎంతవరకు క్లియర్? అంటే ఈరోజు మనకు గడవలేదా? మనకి ఎన్నో జన్మలు, ఎన్నో ప్రయాణాలు, ఎన్నో అనుభవాలు, ఎన్నో మిత్రులు, ఎన్నో బంధాలు గడిచినా లేవా? అంటే ఈరోజు మీ జీవితంలో ఎవరన్నా ఉన్నారనుకోండి, ఇది కొంచెం అర్థమైనా చెప్పాలంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇద్దరిని తీసుకుందాం. ఇద్దరున్నారు. వీళ్ళిద్దరికి కొంచెం అగ్లీగా ఉంటుంది ఈ పదం, మరి చెప్పక తప్పదు. ఎదురింటి మొగుడు పక్కింటి పెళ్ళాం, సినిమా చూస్తారు కదా. నేను ముందే చెప్పాను అది సామాన్య గీత అని, పండితులు ఎవరన్నా ఉంటే నన్ను కోపం తెచ్చుకోకండి. ఎదురింటి మొగుడు పక్కింటి పెళ్ళాం, క్లియర్? వీళ్ళిద్దరూ భార్య భర్తలు జీవితం గడుపుతున్నారు. కానీ మనిషి బుద్ధి వంకర బుద్ధి కదా, ఎదురుది ఇష్టపడుతుంది కదా, ఎదురుది ఇష్టపడతారు. అదే ఎదురింటి మొగుడు. ఈడేమో పక్కింటి వాళ్ళని ఇష్టపడతారు. ఇలాగ వీళ్ళ జీవితం అంటే ప్రతి ఒక్కడు తన జీవితంలో ఉన్న వాళ్ళని ఇష్టపడరు, పక్క వాళ్ళని ఇష్టపడతారు, తన భార్యని ఇష్టపడరు, ఆ ఎదురుగున్న వాళ్ళు అందంగా కనపడతారు. పొరుగింటి పుల్ల గురించి మీకు కథలని తెలుసు కదా. సో ఇది ఎక్కువ మగవాళ్ళని చేదస్తూ ఉంటుంది. సరే, వన్ ఫైన్ మార్నింగ్ వీళ్ళు చనిపోతారు. ఓకే, చనిపోయిన తర్వాత వీళ్ళు పైలోకాలకు వెళ్తారు. చనిపోయిన తర్వాత మనతో ఏమొస్తుంది అంటే, ఏమొస్తుంది తెలుసా మీకు? కోరిక రాదు, కోరిక మీద ఉన్న తపన వస్తుంది. ఇంటెన్షన్ అంటారు దాన్ని. దాన్ని బుద్ధుడు తృష్ణ అంటాడు. అంటే మనతో పాటు ఏం ఏం తీసుకెళ్తాం మనం? తృష్ణ తీసుకెళ్తాం. తీసుకెళ్తారు కదా. నీకు ఎంత తృష్ణ ఉంది, అతను నీకు భర్త కావాలా, అయ్యయ్యో దానికోసం తప్పించావా, నో ప్రాబ్లం, నేను ఉన్నాను కదా అంటే యూనివర్స్, అనంత విశ్వం కోరిందాళ్ళు వస్తుంది, ఓకే శాంక్షన్ అని వాడిని నీకు భర్తగా పెట్టేస్తారు. ఎవరిని? పద్దాక ఆ పదం చెప్పలేను.
ఆ ఎదురింటి వాడిని నెక్స్ట్ జన్మలో నీకు భర్త పెడతారు. అలాగే ఈ పక్కింటి ఆమెని నెక్స్ట్ జన్మలో నీకు భార్యకు పెడతారు. భార్య అవ్వచ్చు, భర్త అవ్వచ్చు, మారచ్చు, బట్ నీ నీ కుటుంబంలో వస్తారు. లింక్ ఇంతవరకు క్లారిటీ వచ్చింది కదా. ఇప్పుడు పుట్టారు కదా, మళ్ళా మామూలే, మళ్ళా ఎదురింటికి వెళ్ళిపోద్ది చూపు. అంటే అర్థం ఏంటి? ఈరోజు మీ ఇంట్లో ఎవరైతే ఉన్నారో, మీ జీవితంలో ఎవరైతే భర్తగా ఉన్నారో, మీ జీవితంలో ఎవరైతే భార్యగా ఉన్నారో వాళ్ళు ఎవరో తెలుసా? గత జన్మలో మీరు వాళ్ళు కావాలి కావాలి కావాలని ఏడ్చి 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 చస్తే మీకు ఇచ్చి పంపిన అత్యంత అద్భుతమైన మిత్రులు. అర్థమైందా? అదేదో పాట ఉంది కదా, వంకర బుద్ధి అని. నిజంగానే ఇది ఒక్కటి అర్థం చేసుకోండి. నేను ఇది చాలా ఓపెన్గా చెప్తున్నాను, కొంచెం సున్నితమైన అంశం ఇది, కానీ ఓపెన్గా చెప్తున్నా. మీ ఇంట్లో ఉన్న పిల్లల దగ్గర నుంచి, అత్త దగ్గర నుంచి, బంధువుల దగ్గర నుంచి, బయట వాళ్ళు వదిలేయండి, ఫస్ట్ సర్కిల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా జన్మతా మీతో ప్రయాణం చేసి ఎంతో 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 కావాలి కావాలి కావాలని వచ్చిన వాళ్ళు. కానీ మనం వాళ్ళని అశ్రద్ధ చేస్తాం. ఎందుకని? బుద్ధి వంకర బుద్ధి కాబట్టి. దాన్ని మార్చాలి. మార్చాలంటే పునర్జన్మ సిద్ధాంతం అర్థం కావాలి. పునర్జన్మ సిద్ధాంతం అర్థం కాకపోతే మీకు ఏం అర్థం కాదు. దానికి నేనే ఎగ్జాంపుల్, ఎవడి మీద ఎందుకు చెప్పడం, నేనే చెప్పుకుంటా. నా వైఫ్ నేను ఉన్నాం. ధ్యానంలో రాకముందు ఎలా ఉంటారు, మొగుడు ఎలా ఉంటాడు మీకు తెలిసిందే కదా, మేయ్ సోయ్ థోయ్ అంటాడు కదా భార్యనే. అదే కాన్సెప్ట్ అందరం. ఎప్పుడైతే ధ్యానంలోకి వచ్చానో నేను నా గత జన్మలు చూశాను. నా గత జన్మలో ఇప్పుడున్న నా భార్య నాకు ఏడు జన్మలు ట్రావెల్ చేసింది నాతో పాటు. నా పాస్ట్ ఏడు జన్మలు పూర్తి, ఇప్పుడు ఎనిమిదో జన్మలోకి వచ్చాం. అందులో ఆరు జన్మలు, ఐదు జన్మలు భార్యగా ఉంది, రెండు ఒక జన్మ స్నేహితుడిగా ఉంది, ఒక జన్మ ఏదో ప్రియురాలుగా ఉంది. కావాలి కావాలని చచ్చా, తిరిగి పుట్టాం. కానీ మళ్ళా బుద్ధి మారిపోతుంది మంది. ఎప్పుడైతే నేను అది చూశానో అండి, అప్పుడు నా భార్య మీద నాకు ఏం పుట్టింది తెలుసా? అనురాగం. ఓ ఏమ్మా, ఇంత ట్రావెల్ చేసి వచ్చామా, ఇంత ట్రావెల్ చేసి వచ్చి ఇంత సెలెక్ట్ చేసుకొని వచ్చి చిన్న తెపాడు మాడిందని, కాఫీ ఇవ్వలేదని, నన్ను అలా అందని, నన్ను ఇలా అందని ఏడవచ్చా అని నాకు ఒక గొప్ప రియలైజేషన్ వచ్చింది. అప్పటి నుంచి నా యొక్క ధోరణి మొత్తం మారిపోయిందండి. ఇది ఒక్కటి మీరు దంపతులు, ముఖ్యంగా దంపతులు, దంపతులు స్ట్రాంగ్ ఉంటే పిల్లలు స్ట్రాంగ్ ఉంటారు, మళ్ళీ వాళ్ళు దంపతులు స్ట్రాంగ్ అవుతారు. ఎక్కడుంది స్ట్రాంగ్ వ్యవస్థ మంది? ఈరోజు అంతా డైవర్స్ వ్యవస్థలో ఉన్నాం. వంద పెళ్ళిళ్ళు, ఎనభై పెళ్ళిళ్ళు డైవర్స్. ఎందుకంటే జన్మ సిద్ధాంతం తెలియ. మీకు ఒక పాట ఉంది, తాళి కట్టు శుభవేళ మెడలో కళ్యాణమాల, ఏనాడు ఏ జంటకో రాసి ఉంచాడు విధి ఎప్పుడు. అవునా కదా? మరి ఊరికే వచ్చేసారా మీ ఇంట్లోకి? మీరు వద్దురా బాబు ఈ సంబంధం అన్న వచ్చి పడ్డారా లేదా? అంటే ఏనాడు ఏ జంటకో రాసి ఉంచాడు విధి ఎప్పుడో. విధి ఎందుకు రాశాడు? నువ్వు ఏడ్చావు కాబట్టి. ప్లీజ్ అండి మీరే నాకు రావాలండి మొగుడుగా, ప్లీజ్ అండి. వద్దే బాబు ఆడు కొడతాడు, అయినా ఆడే కావాలండి.
అది కృష్ణుడు చెప్తున్నా. అక్కడ జన్మ సిద్ధాంతం మన జీవితంలో ఉపయోగించుకుంటే ఎంత మారిపోవచ్చు తెలుసండి. అప్పుడు దాకా మీకు అయిష్టంగా కనిపించిన వీళ్ళు ఆత్మీయుల్లా కనిపిస్తారు. ఈ సిద్ధాంతాన్ని మీరు ప్రయోగం చేయండి. మరి మీరు కూడా చూడాలనుకుంటే దానికి ఒక విధానం కూడా చెప్పేస్తా, ప్రాక్టికల్ విధానం. ఏం లేదు, సింపుల్. ప్రతిరోజు ఆనాపానసతి ధ్యానం చేయండి, నెంబర్ వన్. నెంబర్ టూ, శాకాహారులుగా ఉండాలి. ఈ రెండు రూల్స్ ఆల్రెడీ మీరు పాటిస్తున్నారు. రాత్రి పూట నిద్రపోయేటప్పుడు ధ్యానం చేస్తూ నిద్రపోవాలి. శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేస్తూ ధ్యానం చేస్తూ ధ్యానం చేసుకుని నిద్ర వస్తూ నిద్రపోండి. మరలా మధ్యరాత్రి ఎప్పుడు మెలకు వచ్చి ఇదే పని, ధ్యానము నిద్ర ధ్యానము నిద్ర చేస్తూ చేస్తూ ఉంటే మీరు డివైడ్ అవుతారు, యోగ నిద్రగా మారిపోయి అప్పుడు మీకు అద్భుతమైన కళలు వస్తాయి. మామూలు కళ్ళు తిని పడుకుంటే వచ్చే కళలు వేరు, అవి వేస్ట్, అవి తీసుకోకండి. అక్కడ వచ్చే కళలు, యోగ నిద్ర ద్వారా వచ్చిన కళల్ని చరకుడు ఏం చెప్తాడంటే వాటిని చింతిత జాములు, వ్యాధి జాములు, యాదృచ్ఛిక జాములు అని మూడుగా డివైడ్ చేశాడు. యాదృచ్ఛికంలోకి వెళ్ళిపోతారు మీరు, గత జన్మ రిలేషన్స్ నుంచి వస్తారు. నేను కళల ద్వారా చూశాను నా ఏడు గత జన్మల్ని, అప్పుడు రియలైజ్ అయ్యాను. మనం కూడా మీరు కూడా అవ్వచ్చు, ఎంత బాగుంటుందో. సో ఈ ప్రాక్టీస్ that. మళ్ళీ తర్వాత శ్లోకంలోకి వెళ్ళిపోదాం. అయితే ఇదంతా మీరు ప్రాక్టీస్ చేయండి, వినేసి పక్కన పెడితే ఉపయోగం లేదు. మరొక ముఖ్యమైన అంశం, కృష్ణుడు చెప్తున్న సిద్ధాంతాలను జీవితంలోకి తీసుకుందాం. జీవితంలో తీసుకున్నప్పుడు ఉపయోగం లేదు. తర్వాత శ్లోకాల్లోకి వెళ్ళిపోదాం. తర్వాత నాలుగు ఐదు తర్వాత ఆరు ఏడు ఎనిమిది శ్లోకాల్లో జన్మకి కారణాలు చెప్తున్నాడు. ఇప్పుడు నేను చెప్పేశాను, ఆరు ఏడు ఎనిమిది కూడా దానికి సంబంధించింది, అది నోట్ చేసుకోండి. తర్వాత పదిహేను నిష్కామ కర్మ గురించి చెప్తున్నాడు. పదిహేనోది నిష్కామ కర్మ. చాలా మంది ఆ ఏ పని చేసినా సరే నిష్కామంగా చేయాలని చెప్తారు కదండి, దాని ఆధారం ఇందులో ఉంది, మీరు చూసుకొని దీన్ని చదవండి ఒకసారి. తర్వాత పంతొమ్మిది నుంచి ఇరవై మూడు దాకా కర్మలో అకర్మం చూడమంటాడు, అకర్మలో కర్మం చూడ చూడమంటాడు. అంటే పని చేయాలి, దానిలో అకర్మని, అకర్మని అంటే ఫలితాన్ని యూనివర్స్కి వదిలేసి చేస్తూ వెళ్ళిపోవాలి, మళ్ళీ అందులో ఫలితం మీద ఫోకస్ చేయాలి. ఇలా మల్టీ డైమెన్షన్లో చెప్తాడు. ఇది ఒక్క రెండు నిమిషాల్లో చెప్పేది కాదు, ఇది కొంచెం పెద్ద కంటెంట్ కాబట్టి దాన్ని స్కిప్ చేద్దాం. ఓకే, మీరు ఇంటికి వెళ్ళి ఒకసారి శ్లోకాన్ని బాగా చదవండి. తర్వాత ఇరవై నాలుగు నుంచి ముప్పై వరకు యజ్ఞాలు రకాలు చెప్పాడండి. ఈ క్లారిటీ తెచ్చుకోండి. ఇరవై నాలుగో శ్లోకం నుంచి నాలుగో అధ్యాయంలో ఇరవై నాలుగో శ్లోకం నుంచి ముప్పై శ్లోకం వరకు యజ్ఞాలు రకాలు చెప్పాడు. అందులో జ్ఞాన యజ్ఞం చెప్పాడు, మనదే. పిరమిడ్లో జరిగే ప్రతి యజ్ఞము పేర్లు మార్చవచ్చు, మహాచక్రం అవ్వచ్చు, యాగం అవ్వచ్చు, ఏదన్నా అవ్వచ్చు, దాని పేరు ఈ కృష్ణ భగవానుడు ప్రతిపాదించింది. తర్వాత అధ్యాయంలోకి వెళ్దాం. ముప్పై మూడో అధ్యాయం ముప్పై మూడో శ్లోకంలో ద్రవ్యయజ్ఞం కంటే జ్ఞాన యజ్ఞం గొప్పదని చెప్తాడు. మీకు ఆధారం ఇస్తున్నాను. ముప్పై శ్లోకం ఇరవై మూడు తర్వాత సారీ ఇరవై ముప్పై తర్వాత ముప్పై మూడో శ్లోకంలో ద్రవ్యయజ్ఞం కన్నా జ్ఞానయజ్ఞం శ్రేష్టమైంది అంటాడు. చూడండి, ఇదే పెద్దది, ఇదే మంచిదంట. శ్రేష్టం అని పదం వాడతాడు. శ్రేష్టం అనే పదం అంటే తప్పని కాదు అర్థం. శ్రేష్టం అంటే it's better than this అని కాదు, ఇది మంచిది, దీన్ని మీరు పొందండి అని శ్రేష్టత అంటారు దాన్ని. అంటే మామిడి పళ్ళు ఉన్నాయి అనుకోండి, బంగినపల్లి మామిడి పండుని ఏమంటాం? శ్రేష్టమైన పండు అంటాం. మరి అంటే మిగతా అన్ని చెత్తగా కాదు కదా. ఆవు పాలు శ్రేష్టమైనవి, మరి గేదె పాలు మనం తాగేదంతా గేదె పాలే, కానీ ఆవు పాలు శ్రేష్టం అంటాం. శ్రేష్టం అన్నది తప్పు పదం కాదు, అది దాన్ని కంపారిజన్ పదం కింద వాడకూడదు. అందుకని శ్రేష్టం అన్న పదం ఎక్కువ వాడాలి. ఓకే, ఆనాపానసతి ధ్యానం మనకి శ్రేష్టమైనది, అర్థమైందా? దాన్ని బుద్ధుడు ఏమంటాడంటే ఆ, సరి అయినది అంటాడు, సమ్మక్కు అంటాడు. ఈ రెండింటికి తేడా అర్థం చేసుకోండి. సరి అయినది అంటే it's suitable to us, మనకు సూట్ అవుతుంది ఇది అని దాని అర్థం. తర్వాత ఇంకా ఆఖరి ఆఖరి ఈ చాప్టర్లో ఆఖరి శ్లోకాలు ముప్పై రెండు ముప్పై రెండు ముప్పై ఏడో శ్లోకము చూడండి, జ్ఞానాగ్ని దగ్ధ కర్మణం. ఓకే, ముప్పై ఎనిమిదో శ్లోకంలో ఏం చెప్తాడంటే జ్ఞానాన్ని ఇన్నర్ నుంచి తీసుకోమంటాడు.
అనపర్తి పైన అనపర్తి పైన
ఇది పరిచయం. నేను ముప్పై ఏడో శ్లోకం ఒక్క శ్లోకం ఆధారంగా జ్ఞానాగ్ని దగ్ధ కర్మణం ఒక్క శ్లోకాన్ని తీసుకొని ఒక సంవత్సరం పాటు దాని మీద పరిశోధన చేస్తే దాని నుంచి తయారు చేసి తయారైందే నేను నేను చెప్పే కర్మ ధ్యానము, కర్మ చక్రము అన్న ఒక పెద్ద కాన్సెప్ట్ దొరికింది నాకు ఈ ఒక్క శ్లోకం ఆధారంగా. అంటే కృష్ణుడు ఏం చెప్తున్నాడు? జ్ఞానాగ్ని దగ్ధ కర్మణం అని చెప్పాడు జ్ఞానకర్మ సన్యాసయోగంలో ముప్పై ఏడో శ్లోకం.
కర్మాణం
ఇది బాగా బాగా చదవండి. అయితే ఇక్కడ ఒక క్లారిటీ తెచ్చుకుందాం. మనకి ఏదైనా సమస్యలు ఉన్నాయనుకోండి, జబ్బులు ఉన్నాయనుకోండి, ఓకే, అవి ఎలా పోవాలి? జ్ఞానాగ్ని దగ్ధ కర్మణం.
కర్మ
జ్ఞానం అన్న అగ్నిలో కర్మలు దగ్ధమవుతాయని ఒక సూత్రం ఉంది. ఇప్పుడు ఇక్కడ పెద్ద కన్ఫ్యూజ్ వచ్చింది. జ్ఞానం అంటే ఏంటి? ఏ జ్ఞానం? ఇప్పుడు రమణ మహర్షి గారు ఉన్నారు, ఆయన జ్ఞానం లేదా? ఉంది. పెద్ద పెద్ద గురువులు ఉన్నారు, వాళ్ళకి జబ్బులు ఉన్నాయి, కర్మలు ఉన్నాయి. మరి అవన్నీ ఎందుకు వచ్చినాయి అంటే వాళ్ళ జ్ఞానం లేదా? కాదు. జ్ఞానము అంటే నువ్వు ఏదైతే బాధను అనుభవిస్తున్నావో దానికి సంబంధించిన అవగాహన. ఓకే, మీకు మీకు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక నా నేనే చెప్పుకుంటాను నా మీద. నాకు తలకాయ నొప్పి ఉండేది, మైగ్రేన్. ధ్యానంలోకి వచ్చినప్పుడు ధ్యానం చేసినప్పుడల్లా తలనొప్పి తగ్గిపోయేది. ఎప్పుడన్నా ధ్యానం చేయకుండా బిజీగా తిరుగుతూ అలా ఉన్నప్పుడు మళ్ళీ తలనొప్పి వస్తుండేది. ధ్యానం చేసినప్పుడు తలనొప్పి తగ్గిపోతా తగ్గిపోతా ఉంది. ధ్యానం చేసిన రోజులు బాగుంది అంటే ఆ ఎనర్జీ లెవెల్స్ సెట్ అయ్యేది. మళ్ళీ దాని తీవ్రత ఉందేమో మళ్ళీ వస్తుండేది. ఒకరోజు నేను అలాగా ఏంటిది, ఎందుకు ఇది వస్తుంది, ఇంత ధ్యానం చేస్తున్నాం, ఇంత ధ్యాన ప్రచారం చేస్తున్నాం, ఈ మైగ్రేన్ నాకు ఎందుకు ఉంది అని దాదాపు ఒక పద్దెనిమిది సంవత్సరాల క్రితం అనుకుంటా నేను అలాగ క్వశ్చన్ వేసుకొని నిద్రపోయా. ఆ రోజు నాకు ఒక డ్రీమ్ వచ్చింది. ఆ డ్రీమ్లో ఒక నిక్కరేసుకున్న అబ్బాయి పొలుకురాయి తీసుకొని ఒక ఆమె తల పాల్గొట్టాడు. ఆ వృద్ధురాలు తల పగిలిపోయి ఉంది, కింద పడిపోయి ఉంది. ఆ అబ్బాయి చేతిలో రెండు పొలుకురాళ్ళు ఉన్నాయి, రాళ్ళు ఉన్నాయి. ఆ తల దగ్గర మూడు రాళ్ళు ఉన్నాయి. ఆమె కొట్టాడు, ఆమె తల పగిలిపోయి కింద పడిపోయింది అనమాట. ఆ ఆ నిక్కరేసుకున్న అబ్బాయి ఎవరు? నేనే. నాకెలా తెలుస్తుందంటే మెలకు రాగానే నా చెయ్యి ఇలా ఉంది. అర్థమైందా? క్లూ అది. అంటే నాకు మెలకు రాగానే నేను ఎలా నిద్రపోతున్నాను కదా, నా చెయ్యి ఇలా ఉంది, రాయి పట్టుకుంది, తక్కువని మెలకు వచ్చిందండి. అప్పుడు నాకు క్లారిటీ వచ్చింది, ఓహో ఆ వృద్ధురాలు తలకాయ పాల్గొట్టినందుకు ఈ జన్మలో నేను దీన్ని తెచ్చుకున్నాను, లెర్నింగ్గా తెచ్చుకున్నాను. చూడండి, it's not a punishment. కర్మ అంటే పనిష్మెంట్ కాదు, కర్మ అంటే అనుభవం. ఎందుకు అనుభవం? జ్ఞానం కోసం. అప్పుడు నాకు క్లారిటీ వచ్చింది, ఓహో నేను ఒక వృద్ధురాలు తలను పాల్గొట్టానా, నేను చేసింది వంద, నాకు వచ్చింది ఇరవై. అంటే మనం అనుభవిస్తున్న ఏ కర్మ అయినా మనకు ఎంతో ఎంత తెలుసా అండి? ట్వంటీ పర్సెంటే. యూనివర్స్ మనకి ఇచ్చేది కేవలం ఇరవై శాతమే. మరి మిగతా ఎనభై శాతం ఎందుకు ఇవ్వదు? ఇవ్వదు. ఎంత మంచిదో తెలుసా అనంత విశ్వం. మీ బిడ్డ తప్పు చేశాడు, ఫోన్ పగలగొట్టారు, మీరు తలకాయ పగలగొడతారా? రెండు దెబ్బలు వేస్తారు, ఈ మీద నాలుగు దెబ్బలు వేస్తారు. అంతేగాని వాడు ఇంత చేశాడు కాబట్టి ఇంత కొట్టాలి అని లెక్క ఉంటుందా? ఉండదు. వాడు తెలుసుకోవాలి అని రెండు దెబ్బలు వేస్తారు. అలాగే అనంత విశ్వం కూడా మనం తెలుసుకోవాలి అని రెండు దెబ్బలు వేస్తారు. ఆ రెండు దెబ్బలే ఇప్పుడు మనం అనుభవిస్తున్న కర్మలో. అంటే నీకే ఇలా అయిపోతున్నామే, ఇక వంద ఇస్తే ఏమైపోతాం చెప్పండి? అంటే మనం ఇరవై శాతానికి ఇంత బాధపడుతున్నామే, మన వల్ల బాధపడ్డ వాళ్ళు వంద అనుభవించారు, వాళ్ళు ఎంత బాధ అనుభవించుంటారో కదా.
నువ్వు అమ్మ పిలుస్తుంది, అమ్మ పిలుస్తుంది,
దాని పేరే జ్ఞానము,
గ్లాస్ ఫిల్మింగ్ అతను ఉన్నాడా?
Self realisation. నేను ఆ కలరాగా నేను మెలకు వచ్చాక కూర్చున్నాను అలాగా, ఈ తలనొప్పికి ఇంత బాధపడుతున్నాను, ఆ తల పగిలి ఆమె వృద్ధురాలు ఎంత బాధపడి ఉంటుందో, ఆ జన్మలో నేను ఎంత బాధ పెట్టానేమని సో అని నేను ఆ ఒక ఒక తెలియని హృదయం నుంచి ఒక పశ్చాత్తాపం వచ్చింది.
అమ్మ పిలుస్తుంది దా.
పశ్చాత్తాపం అనేది తప్పు పదం కాదు, దయచేసి పశ్చాత్తాపం అనగానే మీరు అదే ఇన్ఫాక్టీ అనుకోకండి. ఇన్ఫాక్టీ వేరు, పశ్చాత్తాపం వేరు. ఆత్మన్యూనత వేరు, పశ్చాత్తాపం వేరు. పాపం చేశానన్న ఒక భీతి వేరు, పశ్చాత్తాపం వేరు. పశ్చాత్తాపం అంటే సెల్ఫ్ రియలైజేషన్. అవునా, నేనా ఇంత పని చేశానా, అయ్యో ఆ రోజుల్లో అలా తెలియకుండా చేశాను, ఓ విశ్వమా, ఓ మాస్టర్స్ I'm sorry అని నేను అప్పుడు కోరుకున్నా. ఇది ఎయిటీన్ ఇయర్స్ జరిగిన స్టోరీ. అప్పుడు కరెక్ట్గానే మూడు రోజుల్లో తలకాయ కట్లు కట్టుకున్న వాళ్ళు నా దగ్గర రావడం మొదలు పెట్టారండి. అది కూడా ముసలోళ్ళు. వాళ్ళు ఒక ఆమె క్లాస్కి వచ్చింది, ఏమైంది నీ తలకన్నాను, నేను దెబ్బ తగిలిందండి అందే. ఏం కాదులే తగ్గిపోద్దులే అని నేను ఆమెకు స్వాంతన పరచడం, ఆమెకి ఇదిగో ఇలా ధ్యానం చేయి, ఇదిగో ఇలా చేసి చెప్పడం. తర్వాత తలక ఆపరేషన్ చేయించుకోవాలి, నాకు డబ్బులు లేవండి అని ఒకడు సహాయం అడిగాడు. నాకు ఎంత ఆశ్చర్యం వేసిందంటే, నేను యూనివర్స్కి ఎప్పుడైతే అనంత విశ్వానికి అగ్రి అయ్యానో, ఎస్ నేను చేసిందో నాకు వచ్చింది, సెల్ఫ్ రియలైజ్ అయ్యానో, యూనివర్స్ నా దగ్గరికి అటువంటి సహాయం అర్థించే వాళ్ళని పంపించింది.
అమ్మ పిలుస్తుంది, నువ్వే రావాలంట.
నేను వాళ్ళకి సేవ చేశాను, వీలైనంత హెల్ప్ చేశాను. విత్ ఇన్ డేస్లో నాకు ఇది మాయమైపోయిందండి మైగ్రేన్.
అమ్మ
ధ్యానం చేస్తే ఎనభై శాతం కర్మ మాయమవుతుంది. ఇరవై శాతం మొండి కర్మకి మీరు మూలంలోకి వెళ్ళాలి. మూలంలోకి వెళ్ళి అక్కడ దాని పట్ల రియలైజ్ అవ్వాలి. ఎప్పుడైతే రియలైజ్ అయ్యారో దానిని జ్ఞానము అంటారు, జ్ఞానాగ్ని అంటారు. అంటే అగ్ని అంటే అర్థం ఏంటంటే మన మన భావన, మన రియలైజేషన్. అది ఎంత ఉంటే అంత తొందరగా దగ్గమైంది. ఆ ఏదో చేసి ఉంటానులే అంటే అంతే దగ్గమైంది. నీ హృదయంలో ఉన్న ఆ అగ్ని జ్ఞానంగా మారి నీ కర్మ దగ్ధం చేస్తుంది. అంతేగాని నువ్వు ఉపనిషత్తులు చదివేసి, వేదాలు చదివేసి, మహామహా జ్ఞానాలు పొందేసి నేను మహాజ్ఞాని అంటు అనుకుంటే దానికి దీనికి సంబంధం లేదు. మీరు ఒక మర్డర్ చేశారు, మహాజ్ఞాని, మీకు కోర్టు శిక్ష వేయడం మానేస్తుందండి? చెప్పండి. మీరు గుర్తుపెట్టుకోండి, జ్ఞానానికి కర్మ, జ్ఞానానికి శిక్షలకి కర్మకి అసలు సంబంధమే లేదు. అందుకని ఎవరైనా దాన్ని తీసుకొని దాని పట్ల రియలైజ్ అవ్వాలి. మరి అంటే మరి రమణ మహర్షి గారు వీళ్ళందరూ ఎందుకు రియలైజ్ అవ్వలేదండి అంటే వాళ్ళు అది వాళ్ళ ఇష్టం. రమణ మహర్షి గారు ఎందుకు రియలైజ్ అవ్వలేదు, ఎందుకు ఆయన పోగొట్టుకోలేదు కర్మని అంటే ఆయన పోగొట్టుకోడు. ఎందుకని అంటే వాళ్ళు ధైర్యవంతమైన ఆత్మలో. పత్రి గారు కూడా అనారోగ్యం ఉంది, అది ఆయనకి ఎలా వచ్చిందనేది పక్కన పెడదాం. అనారోగ్యం ఉంది, పత్రి గారు తలుచుకుంటే ఐదు నిమిషాలు దాన్ని తీయగలడు, కానీ తీలా. ఎందుకు తీయలేదు తెలుసా? ఆయన చెప్పిన సూత్రం ఏంటి? No doctor no medicine, మనకి ఏది ఉంటే దాన్ని యాక్సెప్ట్ చేద్దాం అనే స్థితి ఆయనది. మొండి వాళ్ళు వాళ్ళు మహాపరమ వాళ్ళు ఏమంటారంటే భీష్మ పితామహులు లాంటి వాళ్ళు. అంటే భవిష్యత్ తరాలు వాళ్ళు ఏదైనా జబ్బు వచ్చి తలనొప్పి వస్తేనే బాధపడి ఏడ్చి ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు, ఒరే దీన్ని కూడా ఆవలేలుగా మొయ్యొచ్చురా అనే ఒక కాన్ఫిడెన్స్ ఇవ్వడానికి వాళ్ళకు రోల్ మోడల్స్ ఆ పరమ గురువులు అందరూ. అందుకని జబ్బుతో జబ్బుతో శరీరాన్ని పోగొట్టుకున్న పరమ గురువులందరికీ ఒకసారి చెప్పలు కొడదాం, వాళ్ళు రోల్ మోడల్స్. అయితే ఈ సూత్రం ఆధారంగా నేను ఇంకొంచెం ముందుకెళ్ళి మీరు దాన్ని తీసేయచ్చు అని చెప్తున్నా. మీ ఇష్టం, దాన్ని ఎంజాయ్ చేస్తానంటే ఎంజాయ్ చేయండి. ఎంజాయ్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. అయి నా జబ్బు నా ఇష్టం అంటారు, వెరీ గుడ్ ఎంజాయ్ అని అంటాను. లేదు నేను తీసేస్తానంటే మూలంలోకి వెళ్ళి తెలుసుకోండి. బట్ ఏదైనా కానీ మీ లోపల నుంచి ఏం కావాలి? జ్ఞానము. ఏ జ్ఞానము? సెల్ఫ్ రియలైజేషన్ అన్న జ్ఞానము. అందుకే కృష్ణుడు జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అన్నాడు. గట్టిగా మరొకసారి చెప్పలు కొడదాం ఈ లాస్ట్ శ్లోకంకి. తర్వాత ముప్పై నలభై నుంచి నలభై ఒకటో శ్లోకంలో వివేకం గురించి చెప్తాడు. ముప్పై ఎనిమిదో శ్లోకంలో కూడా ఏం చెప్తాడు తెలుసా? అంతరం నుంచి జ్ఞానం తీసుకో అంటాడండి, పక్కవాడి నుంచి తీసుకోమన్నాడు. నువ్వు ఎప్పుడు జ్ఞానాన్ని అంతరం నుంచి తీసుకో అంటాడు. అంతరం నుంచి ఎలా వస్తుందండి అంటే చెప్తాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నాను, నేను ఇప్పుడు మీకు ఒక సబ్జెక్ట్ చెప్పాను. ఇదిగో కళల ద్వారా మీరు మూలంలోకి వెళ్ళి జ్ఞానాన్ని పొంది అది తెలుసుకొని దాని పట్ల రియలైజ్ అయితే కర్మ పోద్దని చెప్పాను. దీని పేరు ఏంటి అంటే ఇన్ఫర్మేషన్. ఇది జ్ఞానం కాదు, ఇన్ఫర్మేషన్. మీకు నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చా, మీరేం చేయాలి? దాన్ని అనుభవంలోకి మార్చాలి. అంటే మీరు ప్రాక్టీస్ చేయాలి. Information plus experience is equal to జ్ఞానము.
ఇన్ఫర్మేషన్ ప్లస్ ఎక్స్పీరియన్స్. మీరు ఎక్స్పీరియన్స్ చేయాలి. ధ్యానం చేస్తే నీకు సమస్యలు పోతాయి. ధ్యానం సర్వరోగ నివారణి, ఇన్ఫర్మేషన్. మరి ఏం చేయాలి? ధ్యానం చేయి, సాధన చేయి, అనుభవం పొందు, ఎక్స్పీరియన్స్ ఇది కూడా జ్ఞానం. మళ్ళా నీకు జ్ఞానం వచ్చింది కదా, అవునండో ధ్యానం చేస్తే నాకు అన్నీ తగ్గిపోయినాయి అండో పక్కోడికి చెప్పావు, అది వాడికి ఇన్ఫర్మేషను, నీకు జ్ఞానము, వాడికి ఇన్ఫర్మేషన్. అంటే ఇక్కడ కృష్ణుడు ఏం చెప్తున్నాడు? మీరు అన్ని అంతరం నుంచి తీసుకోవాలని చెప్తున్నాడు.
కూర్చో కూర్చో, సతాయించదు, కూర్చో.
ఎవడేం చెప్తే అది తినేస్తున్నాము, ఎవడేం చెప్తే అది చేసేస్తున్నాము. ఒక రోజు కొండలే అంటారు, ఒకరోజు చక్రం పైకి తిప్పాలంటారు, ఒకరోజు చెయ్యి కింద పెట్టాలంటారు. మిత్రులారా, అవి ఉంటే ఉండొచ్చు, ఉండకపోతే ఉండకపోవచ్చు, that's not important. మీరు అంతరం నుంచి తీసుకొని చెయ్యాలి.
చిన్న ఫోన్ తెచ్చా, చిన్నది
ఒకసారి ఒక ఆమె ఫోన్ చేసింది నాకు, సార్ చచ్చిపోతున్నాను సార్, నాకు నాకు ఎనర్జీ పొంగి పొరిలిపోతుంది సార్, నేను భరించలేకపోతున్నాను సార్ అంది. ఎనర్జీ పొంగి పొరలంటే నేను తలకాయ ఏం లేవు అన్నాను. కాదు సార్ అసలు అయ్యో అలా లేదా, నేను అసలు తూలి పడిపోతున్నాను సార్ అంది. అమ్మా నీకేమైనా బీపీ తేడా వచ్చి ఉంటుంది, లేదా షుగర్ ఏమైనా డౌన్ అయిందేమో చూసుకుంటే, మీరు అసలు నెగిటివ్ మాట్లాడతారు రేటు సార్ అంది. నేను ధ్యానం చేస్తాను, నాకు ఎనర్జీ పొంగి దాటిపోయింది అంది.
తేలే.
అమ్మా అట్లా ఉండదమ్మా, ఎనర్జీ పొంగి పొరలటం ఏమి ఉండదు. మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక స్పాంజ్ ఉంది కదా, ఒక స్పాంజ్ని నీళ్ళలో వేశారు, గ్లాసు నీళ్ళు పీలుస్తుంది, ఓకే అండి. ఇదే స్పాంజిని తీసుకెళ్ళి బిందె నీళ్ళలో వేశారు, రెండు గ్లాసులు పీలుస్తుందా? ఇదే స్పాంజిని తీసుకెళ్ళి పెద్ద చెరువులు వేశారు, పది గ్లాసులు పీలుస్తుందా? ఎన్ని పీలుస్తుంది? ఒక గ్లాసే పీలుస్తుంది. దాని కెపాసిటీ ఒక గ్లాసే. మీరు ధ్యానం చేసేటప్పుడు మన కెపాసిటీని బట్టి ఎనర్జీ తీసుకుంటాం, అంతేగాని మీరు పెద్ద పిరమిడ్లోకి వెళ్ళి చేసేస్తే పెద్ద ఎనర్జీ, చిన్న పిరమిడ్లోకి వెళ్ళి చిన్న ఎనర్జీ, పిచ్చి పరాకాష్టి అన్నీ. అక్కడ మీకు ఏదో ప్లస్ ఉంటే ఉండొచ్చేమో, కాకపోతే ఇక్కడ తొందరగా కుదరని ధ్యానము అక్కడ బాగా కుదరొచ్చేమో, అంతేగాని వస్తువు మీదకి ఎందుకు వెళ్తున్నారు మీరు? ఇరవై నాలుగు గంటలు మళ్ళీ వస్తువు మీదకి వెళ్తున్నాం. అందుకని మీరు ఏం చేయాలి అంటే ఇక్కడ మెయిన్ వస్తు ప్రపంచాన్ని విడిచిపెట్టి జ్ఞానం మీద ఫోకస్ చేయాలి. అవి ఉపకరణాలు, అవన్నీ మనం మనం ఉపకరణాలు తీసుకోవాలి.
సాబ్ సాబ్ అయిపోయింది.
సరే ఆమెకి ఏం చెప్పాను, ఇదే చెప్పా, మీకు చెప్పడం రాదండి అందే. సరేనమ్మా అన్న, ఫోన్ పెట్టేసింది. మళ్ళీ ఇంకో ఎవరు ఉంటారు కదా, వాళ్ళ ఫోన్ చేసింది. వాళ్ళు ఏం చెప్పారు, ఆ ఎనర్జీ నేను ఎక్కడి నుంచి చూస్తున్నాను, నీ ఎనర్జీ పొంగి పొరులుతుంది, నువ్వు పనిచేయి, ఈ ఎనర్జీని అంతా భూమిలోకి పంపించు అన్నాడు. ఏమొక కడ్డీ, ఆయన ఒక ఫ్యూజు. సరే ఏం చేశారో మనకు తెలీదు. మళ్ళీ తెల్లవారుజామున ఆరు గంటలకి ఫోన్ వచ్చింది. వాళ్ళ హస్బెండ్ ఫోన్ చేశారు, సార్ సార్ చూడండి సార్ మీ శిష్యురాలు ఏం చేస్తుందని వీడియో కాల్ చేశాడు. వీడియో కాల్ చేస్తే ఏం చేసింది, వాళ్ళ పెరట్లో గొయ్యి చెయ్యి దాకా పెట్టేసి మట్టేసుకొని రాత్రి అంతా అలా కూర్చుని దోమలతో కొట్టించుకుంటా. అయ్యా ఆమె నా శిష్యురాలు కాదు నాయన, నాకు సంబంధం లేదు ఈ టాస్క్తో.
చదివేస్తే ఉన్న మతిపోతుంది మనకి. ఏ ఏం చేస్తానంటే ఎనర్జీని ఎర్త్ ఎర్త్ చేస్తున్నా, ఎనర్జీని ఎర్త్ పంపిస్తున్నాను, పైనుంచి వచ్చే ఎనర్జీని. ఇదేమో ఇదేమో అదే పెద్ద ట్రాన్స్ఫార్మర్, దీనికైనా ఎర్త్ పెడతారు, భూమిలోకి ఎర్త్ పెడతారు. అది ఆ సిద్ధాంతం ఉందా, నేను కాదనలా. అసలు దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా? చేసేది అర్ధ రూపాయి ధ్యానం, దీనికి మళ్ళీ ఇంత బిల్డప్లు. కనుక మిత్రులారా, జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం, జ్ఞానమే కర్మలు తగ్గిస్తుంది. మీకు వేది వస్తువుల మీదకి వెళ్ళకండి. ఈ పిరమిడ్ కడితే ఎంత ఎనర్జీ, ఆ పిరమిడ్ కడితే ఎంత ఎనర్జీ, ఈ క్రిస్టల్ పెడితే ఎంత ఎనర్జీ కాదు మిత్రులారా. హాయిగా ఉండండి, హాయిగా ధ్యానం చేయండి. పిరమిడ్ కావాలి పెట్టుకోండి, ఒక క్రిస్టల్ కావాలి పెట్టుకోండి. ఒకళ్ళ ఇంటికి వెళ్ళాను, కూర్చున్నాను, గుచ్చుకుంటుంది. ఏంద్రా గుచ్చుకుంటుంది అని తీస్తే మంచం అంతా క్రిస్టల్సే, రాళ్ళలో గుచ్చుకునే. ఏమి చేసుకుని అంటే ఎనర్జీ సార్ ఎనర్జీ అంటది. నాకు కొన్నాళ్ళు ఎనర్జీ అంటేనే ఎలర్జీ వస్తుంది, మాట్లాడితే ఎనర్జీ. ఏం చేసుకుని వస్తాం ఎనర్జీ అంతా? ఆ టైం లేదు మిత్రులారా. రకరకాలు ఉండొచ్చు, రకరకాల ఉపకరణాలు, అన్ని ఉపకరణాలే. అన్ని ఉపకరణాల కన్నా గొప్పది గొప్పది నీ దగ్గర ఉంది ఆత్మశక్తి. ఆత్మశక్తి జై జై హో. దాన్ని పెంచుకునే మార్గం చూడండి తప్ప చదివేస్తే అనుమతి పోతుంది. నాకు ఒక మిత్రుడు ఉన్నాడు, వాడు ఏం చేశాడు, ఇంటి నిండా ఏనుగు దంతాలు, పులిగోర్లు, ఈ గుమ్మడికాయలు ఏ ఉంటాయి కదా ఇళ్ళ నిండా చాలా ఉంటాయి. ఎంటిక దండలు, బర్రి కొమ్ములు, తర్వాత అయ్యో యంత్ర మంత్ర తంత్రాలు అన్నీ ఆడి ఇంటి నిండా ఉన్నాయి. అరే నీ ఇల్లా లేకపోతే శాతమడి కేంద్రమా, ఏంద్రా ఇది అన్నాను. అన్నా అది ఆ ఎనర్జీ తిత్తది, ఇదేమో దిష్టి.